హాయ్ హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Sangeetha Rathod. So ఈరోజు వచ్చేసి మేము ఊరికైతే వచ్చామన్నమాట. సో మా బాబాయ్ వాళ్ళు I mean పుచ్చకాయ I mean ఈసారి అయితే చిలకలో అదే వేశారనమాట. అదేనండి వాటర్ మెలన్. సో ఇగో ఇక్కడ కనిపించేది ఇదంతా అదే తోట అనమాట. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తా చూడండి. I mean కాయలు వచ్చేసి కొన్ని చిన్నగా ఉన్నాయి, మరీ కొన్ని పెద్దగా, కొన్ని మీడియం సైజులో అలా ఉన్నాయి. సో ఇందులోనే కీరా దోశ కూడా వాళ్ళైతే I mean మా బాబాయ్ వాళ్ళు ఈసారి కీరా దోశ కూడా పండిస్తున్నారు. అండ్ ఈసారి వాటర్ మిలన్ కూడా పండిస్తున్నారు అనమాట. సో నేను మీకు చూపిస్తా. సో వ్లాగ్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో లాస్ట్ వరకు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇక్కడ నుంచి అక్కడ మూల వరకు ఎక్కడ వరకు అయితే గ్రీనరీ అవుపిస్తుందో సో ఇదంతా పుచ్చకాయ తోటనే. అండ్ ఇందులో అక్కడక్కడ ఇదేంది కీరా దోశ కూడా అయితే ఉందన్నమాట. సో ఇక్కడ నేను కీరా దోశ చూపిస్తా చూడండి. సో చూస్తున్నారా? సో వీటికి చిన్న చిన్న ముళ్ళుల్లా కూడా ఉందన్నమాట. సో చాలా లేత కాయ ఇది. అండ్ ఇగో ఇక్కడ కూడా ఒకటి అవుతుంది. సో ఇది వచ్చేసి కొంచెం కొంచెం ముదిరిపోయింది అనమాట. సో ఇలాగే ఇక్కడ నుంచి తీగంతా అదే అంట, చూపిస్తా మీకు ఇంకా. సో సోను ఏం చేస్తున్నావు? ఎక్కడికి వచ్చినావు? వాటర్ మీద నింపుకెళ్దామని వచ్చినావా? అవునా? సో ఇక్కడ కూడా చూడొచ్చు, చిన్న చిన్న I mean కీరా దోశలు అయితే అవుతున్నాయి. సో ఇక్కడ వచ్చేసి ప్రజెంట్ కీరా దోశలు చాలానే కాస్ట్ ఉంది. I mean sixty rupees K G అలా అయితే అమ్ముతున్నారు కావచ్చు. I mean నాకు తెలిసిన రేటు, ఎగ్జాక్ట్ మార్కెట్ రేట్ అయితే ఎంత అనేది చెప్పలేము. సో మా వాళ్ళు ఇగో కొయ్యక కొన్ని ఇక్కడే ముదిరిపోతున్నాయి చైన్లోనే. సో ఇక్కడ తీగ అంతా ఇలా లాస్ట్ వరకు మొత్తం అదే తీగ అనమాట. సో మొత్తం కీరా దోశలే. సో చూడొచ్చు కొన్ని వేస్ట్ అయిపోతున్నాయి. ఆగు. సో ఫార్మింగ్ అనేది అంత ఈజీ కాదండి, అందరికీ తెలిసిందే. చాలా హార్డ్ వర్క్ ఉంటుంది, చాలా కష్టపడాలి. సో ఇక్కడ వచ్చేసి చూడొచ్చు, నా కాళ్ళ దగ్గర త్రీ వాటర్ మిలన్స్ అయితే ఉన్నాయి. ఆపిస్తున్నా, అయ్యోండి. సో ఇవి ఇలా రైప్ అయినప్పుడు ఇలా ఒకటే సైడ్ ఉండకుండా ఈ కాయలు ఇలా ఇంకో సైడ్ తిప్పాలంట మనము. సో అప్పుడే అవి అంటే పండుతాయంట చాలా మంచిగా. I mean లోపల టేస్ట్ వచ్చేసి కాయ టేస్ట్ వచ్చేసి బాగుంటుంది. సో ఇలా ఒకటే సైడ్ పడు అంటే ఇట్లా ఒకటే సైడ్ ఉంటేనంట కాయ అనేది పాడైపోతుందంట. సో వీటిని జస్ట్ I mean ఒకసారి ఇత్తనాలు పెట్టినాక జస్ట్ వాటర్ వేసి మందు అంటే అవన్నీ ఫర్టిలైజర్ అన్నీ ఇస్తే సరిపోదు. సో కాయలు కూడా తిప్పుతూ ఉండాలంట. సో అప్పుడే అవి చాలా బాగా పండుతాయంట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంటే కాయ అనేది పాడుగా.
సో పుచ్చకాయ పండించడం అనేది అంత ఈజీ కాదనమాట. సో చాలా హార్డ్ ప్రాసెస్. సో వీటిని చాలా టేక్ కేర్ చేయాలి. సో మనకి తినేటోళ్ళకి ఇవన్నీ తెలియదు, సో పండించేటోళ్ళకే ఆ కష్టం అనేది ఏందో తెలుస్తుంది. సో మీరు చూడొచ్చు, నియర్లీ చాలా ఒప్పిస్తున్నాయి ఇక్కడ అక్కడక్కడక్కడక్కడ. సో చేనంత ఉంది, కాకపోతే ఇవి ఇంకా ఏంటంటే మీడియం సైజులోనే ఉంది, అంత బాగా అయితే పండలేదన్నమాట. సో ఇగో కీరా దోశ కూడా చూడొచ్చు మళ్ళీ ఈడ. సో బాగుంది. సో ఇది ఒకటి మనము తెంపుదాము. అండ్ గీడ కూడా ఒకటి ఉంది, ఇదిగోండి. సోను
మమ్మీ చలో మామకి
అది కుకుంబర్
కుకు
కీరా దోశ. సో ఇందులో మా వాళ్ళు బీరకాయలు కూడా వేశారు, చూడొచ్చు. ఇక్కడ బీరకాయ తీగ అయితే వచ్చింది ఎక్కడి నుంచో. సో ఇక్కడ చూడొచ్చు వాటర్ మిలన్, ఎక్కడ చూసినా వాటర్ మిలన్ వాటర్ మిలన్ అవుపిస్తున్నాయి. సో మా వాళ్ళు అసలు తిప్పట్లేదు, వాళ్ళకి ఇంకా అంటే చాలా మా బాబాయ్ వాళ్ళకి చాలా ఫార్మింగ్ ఉందన్నమాట. సో నియర్లీ ఒక ఎయిట్ ఎకర్స్ అయితే ఉన్నాయి కావచ్చు మేబీ నాకు తెలిసినంత వరకు. సో అన్నీ చూడాలంటే కొంచెము కష్టం కదా. సో ఇవన్నీ తిప్పక ఏంటంటే వన్ సైడే మొత్తం పండిపోతున్నాయి అన్నమాట. సో కాయ అంతా సో చూడొచ్చు, అడుగు అడుగున కాయలే ఉన్నాయి. ఇక్కడ అవుపిస్తుందా? సో ఎక్కడ చూసినా కాయలు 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 కాయలే అవుపిస్తున్నాయి మొత్తం. ఇక్కడ నుంచి అక్కడ తోటంతా కాయలే ఉన్నాయి అన్నమాట. సో ఏదైనా మనము పండించడం అంటే చాలా కష్టం అండి, దాని వెనకాల చాలా అంటే చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. సో మనం ఏంటంటే I mean just ఇలా డబ్బులు ఇచ్చి మనం కొనుక్కుంటాం చూడండి, వాటికి వాటి వాల్యూ అనేది మనకు తెలియదు అనమాట. సో అలా ఎంతో ఫుడ్ ఇంట్లో కానీ ఏదైనా సరే, అది అన్నం కానివ్వండి ఏదైనా చాలా వేస్టేజ్ చేస్తూ ఉంటారు చాలామంది చాలా ఇళ్ళల్లో. సో అలా చేయకుండా, ఎందుకంటే ఫుడ్ అనేది మనం తినే ప్రతి ఒక్క తిండి అది ఆ రైతుకే తెలుసు ఎంత కష్టపడితే అది వస్తుందో అనేది. సో మనకు ఆ వాల్యూ తెలియనప్పుడు అది దాన్ని వేస్ట్ చేసే అర్హత కూడా మనకి లేదనమాట. సో ఖచ్చితంగా ఇంకోసారి మీ ఇళ్ళల్లో కానీ ఎవరైనా సరే ఫుడ్ అనేది వేస్ట్ చేయకండి. సో మిగిలిపోతే ఏదైనా యానిమల్స్కి ఫీడ్ చేయండి, కానీ అలా అయితే అనవసరంగా వేస్ట్ అయితే చేయకుండా అనమాట. సో ఇది వచ్చేసి అందరికీ నాది ఇది ఒక రిక్వెస్ట్ లాగానే. సో ఇది వచ్చేసి ఈరోజు వ్లాగ్ అనమాట. సో మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయండి and subscribe to my channel. So thank you for watching అందరికీ.